Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు ఆరోగ్యానికి చాలా మేలు చేసే హెల్దీ లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడం కోసం పెద్ద పెద్ద ఖర్చు చేయాల్సిన పని ఏమీ ఉండదు. ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. రక్తహీనత ఉన్నవారైనా సరే, ఎముకలు దృఢంగా మారాలనుకున్నా సరే, ఇలాంటి లడ్డూలు పిల్లలు పెద్దలు అందరూ కూడా రోజు ఒకటి తింటూ ఉన్నామంటే ఎటువంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ హెల్దీ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక కప్పు నువ్వులు వేసేసుకొని కొద్దిగా నీళ్లు చిలకరిస్తున్నాను. ఇలా నీళ్లు చిలకరించడం వల్ల నువ్వులు లోపల వరకు చాలా బాగా ఫ్రై అయిపోతాయి. స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ నువ్వులు చిటపటలాడుతూ మంచి సువాసన వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోనే ఒక కప్పు పల్లీలు కూడా వేస్తున్నాను. ఈ పల్లీలను కూడా లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించేసుకోవాలి. అప్పుడే లోపల వరకు చాలా బాగా ఫ్రై అయిపోతాయి, లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేయించుకున్న పల్లీలను కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. ముందుగా మనం నువ్వులు వేసుకున్నాం కదా, అందులోకే వేసేస్తున్నాను. చల్లారిన తర్వాత పల్లీలు పై పొట్టు తీసేసుకోవాలంటే తీసుకోవచ్చు, నేనైతే తీయట్లేదు. పల్లీల పై పొట్టుతో చేసుకున్నామంటే చాలా హెల్దీ కూడా. ఇప్పుడు ఈ నువ్వుల్ని ఒక బౌల్లోకి కొద్దిగా తీసుకున్నాను. గ్రైండ్ చేసిన తర్వాత లాస్ట్ లో లడ్డూలు చుట్టేటప్పుడు వేసుకోవచ్చు, చాలా బాగా ఉంటాయి. మధ్య మధ్యలో తగులుతూ నువ్వులు. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మరి మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే రెండు యాలకులు కూడా వేసుకొని గ్రైండ్ చేయొచ్చు. నేనైతే యాలకులు వేసుకోవట్లేదు. పల్లీలు నువ్వుల ఫ్లేవరే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో వేస్తున్నాను. మిక్సీ జార్లో ఈ పౌడర్ని కొద్దిగా అలాగే ఉంచేసుకొని ఒకటిన్నర కప్పుల వరకు బెల్లం పౌడర్ వేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఒక కప్పు బెల్లం పౌడర్ వేసుకొని ముందుగా గ్రైండ్ చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని నువ్వులు పల్లీల పౌడర్ ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. మనకు చేతికి ఇలా ఉండలాగా తగులుతూ ఉంటుంది గ్రైండ్ చేసినప్పుడు. ఇప్పుడు మిక్సీ జార్లో నువ్వులు పల్లీల పొడిని మరి కొద్దిగా వేస్తున్నాను. వేసేసుకొని హాఫ్ కప్పు బెల్లం పౌడర్ వేసుకొని మళ్ళీ కూడా గ్రైండ్ చేసి ఇందులోనే వేసేస్తున్నాను. మొత్తం మీద ఇక్కడ బెల్లం పౌడర్ని ఒకటిన్నర కప్పు వేసుకున్నాను. మీకు ఇష్టం లేదు స్వీట్ ఎక్కువ వద్దు అనుకునే వారైతే ఒక కప్పు బెల్లంతోనే చేసుకోవచ్చు. ఇప్పుడు చేత్తో ఇలాగ బాగా ప్రెస్ చేస్తూ మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ముందుగా మనము నువ్వులు పక్కన పెట్టుకున్నాం కదా, వేయించుకున్న నువ్వుల్ని, ఆ నువ్వులు పైనుంచి ఇలా వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మనకు నచ్చిన సైజులో ఇలా లడ్డూలుగా చుట్టేస్తే సరిపోతుంది. ఈ లడ్డూలు చుట్టేసుకోవడం చాలా ఈజీ. ఇలా కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసామంటే బాగా లడ్డూల్లా వచ్చేస్తాయి.
మిగతా అన్ని లడ్డూలు కూడా ఇలాగే చేసుకోవాలి. నేనైతే అన్ని లడ్డూల్ని ఇలాగే చేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్ గా హెల్దీ అయినటువంటి లడ్డూల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద ఖర్చు ఏం చేయాల్సిన పని లేదు. పిల్లలు ఈవినింగ్ వచ్చినప్పుడు స్నాక్స్ లా అయినా ఇవ్వచ్చు, లేకుంటే స్కూల్ కైనా ఒక బాక్స్ లో పెట్టి టేస్టీగా ఉంటాయి.
చాలా
తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.